Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు ఉంటాను.
ఫాస్టింగ్ అయితే
ఇంకా పొద్దున పొద్దున మార్నింగ్ అమ్మ కొంచెం ఏదో వర్క్లో ఉంటే నేనే వంట చేస్తున్నాను డాడీ కోసం. సో ఇట్లా మంచిగా ఫ్రెష్గా అనిపించింది, ఎందుకో తెలియదు మార్నింగ్ మార్నింగే. అంటే నేనైతే సిక్స్ థర్టీకి అట్లనే స్నానం అయిపోయింది అనమాట, అంత మంచిగా అనిపించింది. సో ఈరోజు అయితే మిల్ మేకర్ ఫ్రై చేస్తున్నాను. సో చాలా బాగా కుదురుతుందండి నాకు మిల్ మేకర్. మంచిగా టేస్ట్ చాలా బాగుంటుంది, వట్టిగానే తినేయచ్చు ఒక చాట్ లెక్క, ఒక అన్నంలో కలుపుకోకుండా చాలా బాగుంటుంది. ఇంకైతే రైస్ అయితే పెట్టేశాను. అది చిన్నగా డాడీ కోసం అనమాట, కొంచెమే, మేము ఎవరం తినము కదా అనేసి. సో ఇది సోరకాయ కర్రీ ఆల్రెడీ చేసేసాను, పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా డాడీకి అయితే టిఫిన్ ఇచ్చేసి పంపించాలి మార్నింగే. ఇంకా చూసారా ఎంత మంచిగా అనిపిస్తుంది, పిక్స్ వీడియోస్ అట్లా తీసుకుంటున్నాను, నా ఫేస్ నాకు కలగా అనిపిస్తుంది. సో నేను జనరల్లీ నార్మల్గా లెవెన్కి టెన్కి అట్లా చేస్తాను స్నానం. సో మార్నింగ్ చేస్తే ఆ ఫీల్ గుడ్ డే వేరనమాట. సో అమ్మ కూడా ఆ రోజు ఫాస్టింగే, మేము మా ఇద్దరి కోసమని ఇవి బాయిల్ చేస్తుంది శనగలు, మేము గుడాలు అంటాము తెలంగాణలో. ఇవి కూడా చాలా బాగుంటుంది. నాకైతే పోపు పెట్టకుండానే నచ్చుతుందండి. సో నార్మల్గా పోపు అయితే పెట్టుకొని అంత ఇంట్రెస్ట్ ఉండదు మాకు. సో ఇంకా మా ఈవినింగ్ మాది ఈవినింగ్ కోసమని కర్రీ చేసుకుంటున్నాము. అండ్ చపాతీకి కొంచెం చాయ్లైనా పాలల్లో చేసుకుందామని చపాతీ కూడా చేశాను ఆ రోజు. చా ఈ వ్లాగ్ మొత్తం కర్రీస్ స్పెషల్స్ ఇవే ఉంటాయన్నమాట ఎక్కువ, అందుకనేసే చూ చెప్తున్నాను. అండ్ ఇక్కడైతే మా ఇంటి దగ్గర వాళ్ళు జామ చెట్టు అయితే ఇచ్చారు. సో వేర్లతో సహా ఇచ్చారు. అది పెద్దగా అయింది కానీ వాళ్ళకి ఇంకా ప్లేస్ లేదంట, మాకు ఇచ్చారనమాట, మేము పెడదామని అనుకున్నాము. సో ఇదైతే ఈవినింగ్ అనమాట, మా ఫాస్టింగ్ వదిలే టైంకి బెండకాయ ఫ్రై అండ్ ఇంకా కర్రీ అయితే చేసుకున్నాము. టూ కర్రీస్ చేసుకుంటాము ఎప్పుడైనా కూడా. ఇంకా చేసుకుని తినేసాము. ఇది నెక్స్ట్ sunday vlog అనమాట, బ్యాక్ టు సండే రొటీన్. ఇంకా పొద్దున్నే, ఇంకా ముందు రోజు మనం ఫాస్టింగ్ కాబట్టి పొద్దున్నే ఆకలేస్తుంది. సో బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసుకొని తింటున్నాను. తినంగానే మేమైతే కూలర్ కొందామని అయితే వచ్చాము.
కొందామని అయితే షాప్
సో అక్కడైతే కూలర్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇట్లా బయట పాన్ అయితే చేస్తున్నారనమాట. నాకు ఒక చిన్నప్పటి నుండి ఒకటి ఉండే, అంటే పాన్ తినాలి, ఎప్పుడు టేస్ట్ చేయలేదండి. చాలా టైప్స్ ఆఫ్ పాన్స్ ఉంటాయి కదా, నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఒక్కసారైనా టేస్ట్ చేయాలని ఫీలింగ్ ఉండే నాకు. సో అందుకనేసి ఇక్కడ కట్టిపించుకుంటున్నాము. సో నేను టేస్ట్ చేసి డాడీకి ఇద్దామనేసి. సో ఈ పాన్ వచ్చేసి స్వీట్ పాన్ అండి. ఇందులో చాలా టైప్స్ ఆఫ్ స్వీట్స్ వేసారు ఆయన. సో టూ టూ ఫ్రూటీ అని ఇంకా చాలా చాలా వేశారు.
అవి పేర్లు ఇంకా తెలియదు, జామ్ అని, ఇంకా కిస్మిస్లు వేశాడు, చాలా చాలా వేశాడు అనమాట. సో ఇది ఒక్కటి తింటే ఫిల్లింగ్ అయిపోతుంది, అంత ఘోరంగా ఉండే. నాకైతే ఓకే ఓకే అంటే పాన్ ఇష్టపడే వాళ్ళకైతే నేను చెప్పట్లేదు, నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు కొంచెం ఆకు ఆకు స్మెల్ కొంచెం అంటే అంతగా ఎప్పుడు తినలేదు కాబట్టి కొంచెం ఆకు ఆకు అనిపించింది. నేను తినేటప్పుడు నోరంతా స్వీట్ అయిపోయింది అనమాట, చాలా స్వీట్గా ఉండే. ఇంకా నా వల్ల కాదనేసి డాడీకి ఇచ్చేసాను. ఒకటే బయట అట్లా తిని ఇచ్చేసాను. ఎక్స్ప్రెషన్ బట్టే తెలుస్తుంది మీకు, కొంచెం వెరైటీగా ఇస్తున్నాను కదా, నాకైతే బాగానే నచ్చిందనమాట. సో ఇది సండే కాబట్టి మంచిగా నాన్ వెజ్ అయితే ఫిష్ అండ్ మటన్ తెచ్చుకున్నాము. అండ్ ఈ నువ్వులు వచ్చేసి జస్ట్ ఫ్రై చేసుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం అండి. సో నాకు టేస్ట్ కూడా బాగా నచ్చుతుంది అనమాట. నోరు టేస్ట్ లేనప్పుడు అట్లా టే చేసుకొని తింటాము.
సండే
అంటే ఏమన్నా స్పెషల్ ఉంటే మాత్రం అది నేనే చేయడం ఖచ్చితంగా కర్రీ. అమ్మకైతే ఇంట్రెస్ట్ ఉండదు, వీక్ వీక్ డేస్ అన్నీ తనే చేస్తుంది, బట్ వీకెండ్ మాత్రం నేనే చేయాలంటది.
ఇంకా
నేనే స్టార్ట్ చేశాను అనమాట వంట. ఇంకా ఫస్ట్ అయితే ఫ్రై చేస్తున్నాను, ఫిష్ ఫ్రై. సో
ఆరోగ్యం బాగాలేనంతసేపు ఆరోగ్యం బాగుంటే నేనట అయినా వస్తానంట ఎంతసేపు అయినా.
నాకైతే చికెన్ మటన్ కన్నా ఫిష్, సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఫిష్ అయితే చాలా చాలా ఇష్టం, అందులో ఫ్రై అయితే చాలా ఇష్టం అనమాట. సో ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుండి అంటే నేను రేరుగా తింటూ ఉంటాను, ఎప్పుడు చికెనే ఉంటుంది కదండి. అంటే వీకెండ్ అంటే ఖచ్చితంగా చికెనే అంటారు కదా, బట్ నాకు రేర్గా తినే ఫుడ్స్ అంటే చాలా ఇష్టం. అందుకనేసి ఏమో ఫిష్ అంటే చాలా నచ్చుతుంది. సో చేసుకున్నప్పుడల్లా నేనే చేసుకుంటాను. అంటే అమ్మ డాడీ ఎక్కువగా ఇంట్రెస్ట్గా తినరు, వాళ్ళకి మటన్ అంటే ఇష్టం, బట్ నాకు ఫిష్ అంటే ఇష్టం అనమాట. సో ఇంకా ఫిష్ అయితే ఫ్రై ఫస్ట్ చేసి తిన్న తర్వాత కర్రీ చేద్దామనేసి అనుకున్నాను.
ఇంక ఇక్కడైతే మంచిగా
పండిన మామిడికాయ చూపిస్తున్నాను కదా. సో ఈ సీజన్లో తినే ఫస్ట్ రసం మామిడి పండు ఇదేనండి నేను. బట్ టేస్ట్ చేశాను, నాకు అంతగా నచ్చలేదన్నమాట, చప్పగా ఉంది కాయ. సో ఫస్ట్ కాయనే ఇట్లుంది అనేసి అనుకున్నాను. నా ఎక్స్ప్రెషన్ బట్టి అర్థమై ఉంటుంది, చాలా పుల్ల పుల్లగా చప్పగా ఉంది, అస్సలు స్వీట్గా లేదు. ఇంకా కూలర్ కోసం వెళ్ళామని చెప్పాను కదా, ఇవైతే కూలర్ అనమాట. ఇది ఓల్డ్ మోడల్ అనమాట, రిలీఫ్ కంపెనీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే కంపెనీస్ అన్నీ డమ్మీ అంటున్నారు కదా, నాకైతే ఈ బ్రాండ్ కోసమే మేము వెళ్ళాము, దొరకలేదనేసి నెక్స్ట్ డే వెళ్ళామన్నమాట.
తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి
ఇంకా ఫ్యాన్ వచ్చేసి కూలర్కి స్టాండ్ అనమాట, అడ్జస్టబుల్ స్టాండ్. సో ఇట్లా కదులుతూ ఉంటుంది. సో ఫ్యాన్ వచ్చేసి ఇదే. సో అంటే కొంచెం సమ్మర్ వచ్చేసరికి మనకు ఇంపార్టెంట్ కూలర్లు, ఫ్యాన్లు ఇవే కదండి. సో మేము ఛార్జింగ్ ఫ్యాన్ కూడా తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో తీసుకుంటే డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇంకా మా వాళ్ళు అయితే ఫిక్స్ చేయడంలో బిజీ అయిపోయారు. ఏ రోజు తీసుకొచ్చామో ఆ రోజే చేస్తున్నాం అనమాట, అంత బీభత్సంగా ఉంది. ఇంకేదైతే నేను మధ్యాహ్నం షూట్ చేసిన అనమాట. సో దోశకైతే నానబెట్టుకున్నాను, పెసర్లు, శనగలు, మినప్పప్పు ఇవన్నీ మంచిగా నానబెట్టి దోశ చేసుకుందాం అనేసి వితౌట్ రైసే చేసుకుంటాను. చాలా హెల్దీ ఫాలో అవుతున్నానండి డైట్. అంటే డైట్ మీన్స్ అంతగా కాదు, సో హెల్దీ వర్షన్లో తినడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా సండే కాబట్టి అక్క అక్క వచ్చింది ఆ రోజు. సో మార్కెట్కి అయితే వెళ్ళి వాళ్ళు వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. సో ఇంకా అవన్నీ మనం ఫ్రిడ్జ్లో ఆర్గనైజ్ చేసుకోవాలి కదా, అందుకనేసి ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇంకా నైట్ వచ్చేసి కొంచెం ఏం తినాలో అర్థం కాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం కలిసి రాగి జావ తీసుకుంటున్నాము. సో నాకైతే చాలా ఇష్టం రాగి జావ, బట్ డైలీ తీసుకోను, ఎందుకో తెలియదు, అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అప్పుడప్పుడైతే మంచిగా అనిపిస్తుంది తినడం, తాగడం. అంటే కొంతమంది తింటూ ఉంటారు, నేనైతే తాగుతాను అనమాట. సో చూసారా, నాకు చాలా నచ్చుతుంది. అంటే సో కొంతమంది పెరుగు యాడ్ చేసుకుంటారు, బట్ నాకు ఎట్లా నచ్చుతుంది అట్లా నచ్చుతుంది. టూ వేస్లో నేను తింటాను అనమాట. ఇంకా నైట్ టైం ఇవంతా నానిపోయింది అనమాట. సో నేను మర్చిపోయి కొంచెం అంటే ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం నానబెడితే నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకున్నాను అనమాట. నైట్ మిక్సీ పట్టాలి కదా, అస్సలు మర్చిపోయాను. ఇంకా పర్లేదులే అనేసి ఇంకా మిక్సీ పడుతున్నాను. మంచిగా నానిపోయింది పిండి. ఇంకా ఆ నెక్స్ట్ డే ఇది వ్లాగ్ అనమాట. ఆ రోజు ఈ తాత వచ్చాడు, నేను ఆల్రెడీ షార్ట్లో పెట్టున్నాను. ఈ తాత బ్లౌజెస్ తీసుకొచ్చాడండి. ఇవైతే ఫ్రీ సైజ్ బ్లౌజెస్ అనమాట. చాలా కలర్స్తో తీసుకొచ్చాడు. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ ఫిట్టింగ్ వైజ్ కూడా బాగుంది అనమాట. ఒకటి ట్రై చేసాము, అంటే ఎట్లా ఉంటుంది అనేసి. అంటే మాకు దగ్గర వాళ్ళు, మా మా లైన్లో వాళ్ళు టూ పేర్స్ తీసుకున్నారనమాట. సో ఇది ఎవరికైనా సెట్ అయిపోతుందండి, మంచిగా పక్కకు ఆల్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. సో ఫోర్ హండ్రెడ్ చెప్పాడు, టూ హండ్రెడ్ కూడా ఇచ్చాడనమాట. ఇంకా నైట్ వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు. సో ఇదైతే నేను వ్లాగ్ మొన్న పోస్ట్ చేసింది ఈ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇది మర్చిపోయాను, అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో మంచిగా ఎగ్ కర్రీతోని తినేసాము. తినేసిన తర్వాత నేను వచ్చేసి ఇంకా కారపూస తీసుకొచ్చారు, అందుకనేసి తింటున్నాను. చాలా డేస్ తర్వాత తింటున్నాను అనేసి ఇంకా మంచిగా తింటున్నాము. ఆట అక్కడ ఆట స్టార్ట్ చేసామన్నమాట. అష్టచమ్మ ఆడుకుందాము అనేసి గీసి రెడీ పెట్టాను, నాకు చాలా ఇష్టం. ఇంకా అష్టచమ్మ ఆడిన తర్వాత మేము అందరం ఇంకా అందరూ వచ్చారు కదా, ఫ్యామిలీ స్టార్ మూవీ అయితే పెట్టుకున్నాము టీవీలో, అది మంచిగా చూస్తూ ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంట్లోనే నేను కళ్ళద్దాలు పెట్టుకొని అట్లా అటు ఇటు తిరుక్కుంటూ కూర్చున్నాను అనమాట. ఇంకా మా అత్తమ్మ వచ్చేసి అంబలి చేస్తుంది. ఈ రెసిపీ అయితే అడుగుతున్నారండి, నేనైతే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇది ఎండాకాలం తాగితే చలువ అంటారు, బట్ డైలీ తాగకూడదు, మంచిది అని చెప్తారనమాట పెద్దలు. సో చాలా బాగుంటుంది కూడా. సో ఒక గ్లాస్ తాగితే బాగుంటుంది అనేసి ఇంకా నైట్ అయితే చపాతీతో ఎండ్ చేశాను అనమాట. ఇదైతే నేను చిన్న వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను, మీకు నచ్చిందని ఖచ్చితంగా అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. సో ఇంకొంచెం వ్యూవర్షిప్ అయితే నాకు వస్తుంది, అందుకనే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
ఈ వ్లాగ్ అయితే.
ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే like, share and subscribe. Thank you for.